హలో ఆల్, నేను మీ Rachana Srungavarapu. Welcome to Federal Telangana. Chhaya Telugu Literature Festival 2025ని October 25న అంబేద్కర్ open యూనివర్సిటీలో జరపబోతుంది. అయితే విశేషం ఏంటంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఇప్పటి వరకు ఇటువంటి లిటరేచర్ ఫెస్టివల్ అనేది అయితే జరగలేదు. బెంగళూరులో బుక్ బ్రహ్మ లిటరేచర్ ఫెస్టివల్ జరిగింది. సో దాని నుంచి కొంత ఇన్స్పైర్ అయ్యి అంతర్జాతీయంగా మనం చూస్తే మొత్తం జాతీయంగా అంతర్జాతీయంగా రచయితల్ని పాఠకుల్ని కలిపేటువంటి సాహిత్య ఉత్సవాలు ఎన్నో జరుగుతున్నా మన తెలుగు అట్మాస్ఫియర్లో అలాంటిది లేదు. సో ఆ వెలితిని పూడ్చడానికి ఛాయా రిసోర్స్ సెంటర్ ఇప్పుడు ఈ తెలుగు బుక్ లిటరేచర్ ఫెస్టివల్ని కండక్ట్ చేయబోతుంది. ఇది అక్టోబర్ 25న. పాఠకుల్ని, రచయితల్ని, అలాగే కవుల్ని, సాహిత్యాభిమానుల్ని, ప్రచురణకర్తల్ని ఇలా ఎంతో మందిని ఇది కనెక్ట్ చేయబోతుంది. ఇప్పటి వరకు కూడా రచయితలు అంటే మేబీ మన తెలుగు స్టేట్స్లో ఉంటే తెలుగు పాఠకులతోనే కనెక్ట్ అవుతారు. అలా కాకుండా సౌత్ ఇండియాలో ఉండేటువంటి రైటర్స్ ఎవరైనా సరే కన్నడ, తెలుగు, కన్నడ, తమిళ్, మలయాళం ఎటువంటి రైటర్స్తో కూడా పాఠకుల్ని కనెక్ట్ చేయబోతుంది. ఎందుకంటే ఛాయా రిసోర్సెస్ అన్నది ఒక సంస్థ అయితే ఛాయా పబ్లికేషన్స్ కూడా ఇంకో సంస్థ ఉంది. సో అటు నుంచి కూడా చాలా పుస్తకాలు నేషనల్ అండ్ ఇంటర్నేషనల్ లెవెల్లో వస్తున్నాయి. సౌత్ ఇండియాలో ఉన్నటువంటి అన్ని లాంగ్వేజెస్లో కూడా వస్తూ ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో ఈ బుక్ లిటరేచర్ ఫెస్టివల్ అనేది ఇప్పటి వరకు ఏ రిసోర్స్ సెంటర్ తెలుగు సాహిత్యంది చేయని ప్రక్రియని ఛాయా చేస్తున్న సందర్భంలో దీనికి ఇన్స్పిరేషన్ ఏంటి, ఇది ఎన్నాళ్ళ జర్నీ, ఒకేసారి ఇటువంటి పెద్ద ఐడియా పుట్టదు కాబట్టి ఈ మేధో మదనం ఏంటి, ఈ విషయాలన్నిటి గురించి మనతో మాట్లాడడానికి ఛాయా రిసోర్సెస్ సెంటర్ డైరెక్టర్ మోహన్ బాబు గారు ఉన్నారు. సో ఆయన అడిగి విశేషాలు తెలుసుకుందాం. హాయ్ మోహన్ గారు. సో చెప్పండి, చాలా పబ్లికేషన్ హౌసెస్ ఉన్నాయి, ఎవరు కూడా బుక్స్ పబ్లిష్ చేయొచ్చు, ప్రమోట్ చేయొచ్చు, కానీ ఇటువంటి లిటరేచర్ ఫెస్టివల్స్ చేయాలి అని అనుకోరు. సో దీనికి ఎప్పుడు ఆ థాట్ వచ్చింది, దానికి ఎన్ని ఇయర్స్ పట్టింది?
యా, మాకంటే పబ్లికేషన్ హౌస్ ఆల్రెడీ ఛాయా పబ్లికేషన్స్ అని ఉంది. దాంట్లో తెలుగు పుస్తకాలు కాకుండా మిగతా భాషల నుంచి ట్రాన్స్లేషన్స్, ఇంటర్నేషనల్ రైట్స్ తీసుకునే కూడా పుస్తకాలు వేస్తున్నాం. ఇవన్నీ తెలిసినవే విషయం అది. అయితే అంటే మా తెలుగులో పబ్లికేషన్లో కూడా మేము ఏం చేస్తున్నాం అంటే ఫస్ట్ టైం ఇంటర్నేషనల్ that పుస్తకాలు, అంటే ఆల్రెడీ 70 ఏళ్ళు అయిపోయి దానికి రైట్స్గా రెడీగా ఉన్న పుస్తకాలు కాకుండా నిన్న మొన్న వచ్చినటువంటి పుస్తకాలు, అంటే ఈ ఏడాది బుక్కర్ వచ్చినటువంటి పుస్తకం that heart lamp లాంటి పుస్తకాలు కూడా ఆల్రెడీ ట్రాన్స్లేషన్స్ కోసం తీసుకుంటున్నాం. Are paying rights that fees, రాయల్టీలు pay చేసి సరైనటువంటి పర్మిషన్స్ తీసుకుని అందరి దగ్గర నుంచి కూడా పుస్తకాలు వేయడానికి ప్రయత్నిస్తాం. ఆల్మోస్ట్ ఇంకొక 20 పుస్తకాలకి రైట్స్ ఉన్నాయి ఇంటర్నేషనల్ బుక్స్. ఇది కాకుండా మీకు తెలుసు that Kannada నుంచి, తమిళ నుంచి, దట్ మరాఠీ నుంచి, హిందీ నుంచి, నేపాలీ నుంచి, వీటన్నిటి నుంచి కూడా మేము మనం పుస్తకాలు తెస్తున్న విషయం మీకు తెలుసు. అయితే పుస్తకాలు తేవడం అంటూ ఒక ఎత్తు, రెండోది దీనికి సంబంధించినటువంటి ఈ చర్చ అంటే పుస్తకాలు ఏంటి, ఎవరు వస్తాయి. ఇప్పుడు అంటే 10 మంది, 14 మంది పబ్లికేషన్స్, 4-5 పెద్ద పబ్లికేషన్స్ ఉన్న టైంలో ఎలాంటి పుస్తకాలు, ఏమిటి, రచయితలు ఎవరు, ఏంటి అనేది ఒక డిస్కషన్ అయితే చేస్తే బాగుంటుంది అనేది బెంగళూరులో ఉన్న బుక్ బ్రహ్మ చూసిన తర్వాత కలిగింది. సాధారణంగా తెలుగులో ఇప్పుడు దాకా వస్తుంది ఏంటంటే అంతర్జాతీయ సారీ ప్రపంచ తెలుగు మహాసభలను లేకపోతే ఇంకా జిల్లాల వారీగా ఎవరో రచయితలు వాళ్ళ వాళ్ళ సభలు పెట్టుకున్నాం ఫలానా జిల్లా అని చెప్పి చేస్తున్నారు. దీనికి పర్మిట్ కొన్ని లిమిటేషన్స్ ఉంటాయి. ఏ లిమిటేషను వాళ్ళు చేసే జిల్లా రచయితలు చేసే ఆ జిల్లాకే పరిమితం అవ్వచ్చు. ప్రపంచ తెలుగు మహాసభలు అనేవి గవర్నమెంట్ చేసేటువంటి ప్రక్రియ కాబట్టి అది పూర్తిగా బ్యూరోక్రటిక్ పద్ధతిలోనే వాళ్ళకి కావాల్సిన వాళ్ళు రావడం, ఉపన్యాసాలు ఇవ్వడం, పొద్దున్న సాయంత్రం ఉపన్యాసాలు ఇవ్వడం, ఇలాంటి వాటితోనే నడుస్తుంది. సో దీనికి భిన్నంగా మనం ఎందుకు చేయకూడదన్న ఆలోచన బుక్ బ్రహ్మ చూసిన తర్వాత అది కలిగింది. బుక్ బ్రహ్మ రెండోసారి నేను వెళ్ళాను. మొదటిసారి మా పార్ట్నర్ అరుణ్ వెళ్ళినా, రెండోసారి నేను వెళ్ళాను. వెళ్ళినప్పుడు ఎక్కడ ఎవరు ఉపన్యాసాలు ఇచ్చిన సందర్భాలు ఏం లేవు. లాంగ్ ఉపన్యాసాలు గంటల తరబడి ఇవ్వడం అనేటువంటి లేదు. అసలు ఫార్మాటే టోటల్గా డిఫరెంట్గా ఉంది. సో ఇలాంటి ఫార్మాట్ పెట్టినప్పుడు మనం అనేక మంది రచయితలను ఇన్వాల్వ్ చేయడమే కాకుండా వాళ్ళ అభిప్రాయాలు డిఫరెంట్ టాపిక్స్ మీద తీసుకోవడానికి కూడా వీలవుతుంది అనేటువంటి దాంతో వెంటనే ఆలోచన వచ్చింది 6 months back. వెంటనే దీన్ని అమలు చేయడానికి తీసుకున్నాం. So that's how the entire thing started happening.
Mohan గారు, ఇంకొకటి చెప్పండి, మీరే అన్నారు మన తెలుగు స్టేట్స్లో మోస్ట్లీ జిల్లాలు, రాష్ట్రాలు మహా అయితే ఒక తెలుగులో పాపులర్ రైటర్ని తీసుకొచ్చి కూర్చోబెట్టచ్చు. కానీ డిఫరెంట్ స్టేట్స్ తీసుకున్నప్పుడు లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటుంది, ఇంకా చాలా సమస్యలు ఉంటాయి. సో ఈ నేపథ్యంలో వీళ్ళందరినీ కనెక్ట్ అవ్వడం, ఇక్కడ వరకు తీసుకురావడం, ఆ జర్నీ గురించి చెప్పండి.
బేసికల్లీ ఇదేంటంటే బుక్ బ్రహ్మలాగా ఆ నలుగురు దట్ భాషల నుంచి రిప్రజెంటేషన్ తీసుకోవాలి. సౌత్ లాంగ్వేజెస్ కాన్సన్ట్రేట్ చేస్తున్నా ఆ భాష యూనిటీ తెలియజేయడం కోసం వాళ్ళ వాళ్ళ నుంచి ఒక రిప్రజెంటేషన్ ఉంటే మాత్రం, అంటే పూర్తిగా వాళ్ళకి సంబంధించినటువంటి లాంగ్వేజ్ ఇది కాదు, ఇది తెలుగు ఓరియంటెడ్, తెలుగు సంబంధించినటువంటి ఉత్సవం మాత్రమే. అయితే మేమందరం ఒకటైనటువంటి ఒక యూనిటీ చూపించడం కోసం కన్నడ, తెలుగు, మలయాళం అండ్ that Malayalam, Tamil ఈ భాషల నుంచి రిప్రజెంటేటివ్స్ మాత్రమే వస్తున్నారు. వాళ్ళ వాళ్ళ భాషలు వాళ్ళు మనని అబ్జర్వ్ చేస్తారు. సో అంతే తప్పించి దీంట్లో తెలుగు నుంచి డామినేట్ చేసే మిగతా లాంగ్వేజ్ నుంచి మేము తీసుకోదలుచుకోలేదు. కారణం ఏంటంటే ఇది తెలుగు రిలేటెడ్ తెలుగు ఫెస్టివల్ మాత్రమే. అయితే మిగతా వాళ్ళ నుంచి కూడా మిగతా భాషల నుంచి ట్రాన్స్లేషన్ చేస్తున్నాం. మిగతా వాళ్ళని కూడా వాళ్ళు కూడా మనకి ఏం జరుగుతుంది ఇక్కడ, మన రచయితలు ఎవరు, వాళ్ళతో ఇంటరాక్ట్ అవ్వడం అంటే ఎలా ఉంటుంది, ఈ విషయం తెలుసుకోవడం కోసం మాత్రమే వాళ్ళ రిప్రజెంటేషన్ మాత్రమే తీసుకున్నాం. కాబట్టి ఇది Telugu festival end of the day.
ఇంకొకటి, మీరు ఛాయాలో ఫస్ట్ సౌత్ ఇండియన్ లాంగ్వేజెస్తో స్టార్ట్ చేశారు, కన్నడ, తమిళ్, హిందీ కూడా కొంచెం చేశారు. మళ్ళీ తర్వాత బుకర్ ఇంటర్నేషనల్ బుక్స్ కూడా సెలెక్ట్ చేసుకున్నారు. సో ఎందుకు ఇంటర్నేషనల్ వైపు కూడా మళ్ళారు? ఎందుకంటే ఏదన్నా సరే ఒక బ్రాంచ్గా ఒకదానిగా ఉంటే మోర్ టార్గెట్ చేయొచ్చు. సో ఇన్ని చేసినప్పుడు ఏం డిఫికల్టీస్ రాలేదా?
ట్రాన్స్లేషన్లో చాలా డిఫికల్టీస్ ఉంటాయి, అంత ఈజీ కాదు. మీరు ఎలా ట్రాన్స్లేట్ చేసినా మీకు నచ్చచ్చు, మీకు నచ్చింది ప్రజలందరికీ నచ్చాలని రూల్ ఏం లేదు. మీరు అదే స్ట్రైట్ రాశారనుకోండి, వాడు కంటెంట్ నచ్చకపోవచ్చు, లేకపోతే వాడు వాడిన భాష నచ్చలేదని మాట్లాడతాడు తప్పించి ఈ ట్రాన్స్లేషన్ బాగుండలేదు, ఒరిజినల్ ఇంత అద్భుతంగా ఉంది, లేకపోతే ఒరిజినల్ నుంచి ఇలా వచ్చారు, అసలు ఈ భాష ఎలా ఎందుకు వాడారు, మీరు సృజనాత్మకంగా చేశారు, ఇలాంటి రకరకాల విషయాలు ఫేస్ చేయవలసిందే. అయితే డెమోక్రాటిక్ లెవెల్లో మెజారిటీ ప్రజలు ఏమంటున్నారో దాన్ని మాత్రమే తీసుకోగలం, కానీ రిమైనింగ్ 100కి 100% బాగుంటుందనే పాయింట్ రాదు. అయితే తెలుగు లాంగ్వేజ్ మొదటి నుంచి కూడా ట్రాన్స్లేషన్స్ మీద ఆధారపడి మాత్రమే లాంగ్వేజ్, ఏ లాంగ్వేజ్ అయినా పరిపుష్టం కావాలంటే ట్రాన్స్లేషన్స్ are very important. ఎందుకంటే మిగతా భాషలో ఏం జరుగుతుందో దాన్ని తీసుకున్నప్పుడు మాత్రమే మీ లాంగ్వేజ్, మీ that thought process, me content improve అవుతాయి. Telugu language again, Telugu language మొదటి నుంచి కూడా ఇతర భాషల సాహిత్యాన్ని నుంచి పరిపుష్టమైనటువంటి అదే ఉంది. మీరు నన్నయ్య దగ్గర నుంచి తీసుకున్నా సరే నన్నయ్య వాళ్ళందరూ భరతాన్ని ట్రాన్స్లేట్ చేశారు, తీసుకున్నారు. అలాగే రామాయణం 100 సార్లు అనువదించారు, మనం అనువదించారని అని చెప్పాలి. అది చేస్తున్నప్పుడు వాళ్ళు కొంత సృజనాత్మకంగా వాళ్ళ లోకల్ విషయాలు తీసుకుని ఉండొచ్చు, కానీ ఒరిజినల్ మూలం అంతా కూడా భారతమే. అలాగే బెంగాలీ కానీ లేకపోతే ఇదట ఇతర లాంగ్వేజెస్ రష్యన్ కానీ మీ ట్రాన్స్లేషన్స్ పుంకానుపుంకంగా వచ్చాయి ఇక్కడ. దానివల్ల ఏమవుతుంది, లోకల్ లాంగ్వేజ్ చాలా కంటెంట్ కానీ ఇతర ఇతర విషయాలు కానీ తీసుకోవడం చాలా జరిగింది. మీకు రచయితలు అనేటువంటి రవీంద్రనాథ్ ఠాగూర్ లేకపోతే శరత్ చంద్ర అది ఇస్తే వాళ్ళు తెలుగు వాళ్ళు కారణానికి మీకు దొరకదనమాట. వీడికి చెప్తే తప్ప బాబు ఇది బెంగాలీ అంటే తప్పించి తెలంగాణ అంతలా మనం ఈ ట్రాన్స్లేషన్ అడాప్ట్ చేసుకున్నాం. అయితే మధ్యలో కొంతకాలం పాటు దీనికి విరామం వచ్చింది. కారణం ఏంటంటే Russia already that Russian Soviet Russia పోయిన తర్వాత దేని నుంచి తీసుకోవాలంటే కన్ఫ్యూజన్ ఉంది. ఎందుకంటే because అంతకుముందు సోవియట్ రష్యా ఉన్నప్పుడంతా కూడా కమ్యూనిస్ట్ పార్టీలు వాటిని ఓన్ చేసుకుని వాటి నుంచి ట్రాన్స్లేట్ చేయడం అన్నీ వాళ్ళు చేసేవారు, ఆ సహాయం కూడా అందేది. అయితే తర్వాత ఎప్పుడైతే సోవియట్ రష్యా విడిపోయిందో అక్కడి నుంచి వచ్చే ట్రాన్స్లేషన్ తగ్గిపోయాయి. అందుకని ఎంతసేపు అక్కడి నుంచి వచ్చేటువంటి పాతకాలపు ట్రాన్స్లేషన్ తప్పించి కొత్తగా రష్యన్ రష్యాలో ఏం జరుగుతుందో దాని గురించి చెప్పేది లేదు. అలాగే ఇంటర్నేషనల్ సాహిత్యంలో తీసుకున్నా కూడా మీరు ఎంతసేపు ఆ జరిగిపోయినటువంటి ఆ రైటర్లనే తీసుకుంటారు, లారెన్స్ అనో లేకపోతే ఇంకోటనో లేకపోతే ఇలా కొంతమంది మాత్రమే తీసుకుంటున్నారు తప్పించి మీరు కాంటెంపరీ ఏం జరుగుతుందో తీసుకోలేదు. కారణం ఏంటంటే 95 తర్వాత విపరీతమైన టెక్నాలజీ ఉత్సవం, టెక్నాలజీ మార్పులు జరిగి అన్ని దేశాల్లో కూడా కంటెంట్ మారిపోయింది, ఇదివరకట్లాగా లేదు అది. కారణం ఏంటంటే టెక్నాలజీ వచ్చింది, ఫోన్లు వచ్చాయి, ఫోన్ల తర్వాత రకరకాల టెక్నికల్ ఎవల్యూషన్స్ వచ్చాయి, రెవల్యూషన్స్ వచ్చాయి. వీటన్నిటినీ కూడా తీసుకుని అసలు ప్రజల జీవన స్థితిలే మారిపోయాయి. వీటిని రిప్రజెంట్ చేసేటువంటి కాంటెంపరీ సాహిత్యం తెలుగులోకి రావట్లేదు అనేది మా, అందుకని కాంటెంపరీ లిటరేచర్ ఎలా ఉందో తీసుకుందాం అనే ఉద్దేశంతో అంతర్జాతీయ సాహిత్యం ఎలా తీసుకోవడం మొదలుపెట్టాం. దీంట్లో మేజర్ ప్రాబ్లం ఏంటంటే ఏ లాంగ్వేజ్ అంటే ఇప్పుడు మేము ఓన్లీ ఇంగ్లీషే కాకుండా నార్వే నుంచి, ఐస్లాండ్ నుంచి, ఫ్రెంచ్ నుంచి, జర్మనీ నుంచి తీసుకోవడం మొదలు పెడతాం. ఒరిజినల్ రైటర్ ఉంటాడు, అతని నుంచి పర్మిషన్ తీసుకోవాలి, ట్రాన్స్లేషన్ నుంచి పర్మిషన్ తీసుకోవాలి, ఎవరు ఇంగ్లీష్లో పబ్లిష్ చేస్తారో వాళ్ళ నుంచి పర్మిషన్ తీసుకోవాలి, వీళ్ళందరికీ రాయల్టీలు పే చేయాలి. సో this is యజ్ఞం లాంటి వ్యవహారం. అంత ఈజీగా తీసుకునే వ్యవహారం కాదు. మరి ఎందుకు తీసుకుంటున్నారంటే భాష మీద ప్రేమ, ఈ భాష బాగుంటే బాగుంటుందనే పాయింట్ ఇది. So that's the reason we are doing all these things.
Mohan గారు, ఇంకొకటి చెప్పండి, మీరు మిగిలిన వాళ్ళు కండక్ట్ చేసే సెషన్స్ కన్నా దీన్ని డిఫరెంట్గా కండక్ట్ చేయాలనుకుంటున్నారన్నారు. అయితే మీరు 50 సెషన్స్, 16 సెషన్స్, 50 మంది వక్తలు ఉన్నారు కాబట్టి దీంట్లో అయినా సరే ఒకరు ఉంటారు, ఇంకొకరు క్వశ్చన్ అడుగుతారు.
Yeah yeah yeah
సో ఆ ఇద్దరు దాక్కుండా మళ్ళీ మిగిలిన వాళ్ళకి అది అలా అనిపించదా? వాళ్ళిద్దరే కదా పార్టిసిపేట్ చేసేది, ఇద్దరే. మిగిలిన వాళ్ళ ఆడియన్స్ మేబీ థౌజండ్స్తో ఉండొచ్చు, మీరు అన్నట్టు ఎక్కువ మంది ఎక్స్పెక్ట్ చేస్తే.
అలా కాదు, ఒక మోడరేటర్ ఉంటాడు, ముగ్గురు that participants ఉంటారు. పార్టిసిపెంట్ రచయితలు అయి ఉంటారు. ఇందులో 16 డిఫరెంట్ డిఫరెంట్ that subjects తీసుకోవడం జరిగింది. ఆ పార్టిసిపెంట్ ఎవరైతే మోడరేటర్ ఉంటాడో ఆ మోడరేటర్ని పార్టిసిపెంట్ నుంచి క్వశ్చన్ రాబడతాడు, తను అనుకున్న దాని నుంచి క్వశ్చన్ రాబడతాడు. ఇదే అక్కడ బ్రహ్మ బుక్ బ్రహ్మ స్టైలే తీసుకున్నాం. కారణం ఏంటంటే మెజారిటీ రైటర్స్ మీరు ఇన్వాల్వ్ చేసినప్పుడు ఆ స్పెసిఫిక్ సబ్జెక్ట్ తీసుకున్నప్పుడు ఆ సబ్జెక్ట్ గురించి వాళ్ళకి ఏమని అనిపిస్తుంది, ఎలా ఉంటుంది. సపోజ్ పబ్లిషర్స్ గురించి ఒక సెషన్ ఉంది, వాళ్ళు ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లమ్స్ ఏంటి, ముగ్గురు డిఫరెంట్ పబ్లిషర్లు చెప్తారు ఏంటి అవుతుందని. లేదా దట్ సాహిత్యంలో మిగతా భాషల్లో ఏం జరుగుతుంది, అనువాదాలు మనకి ఎందుకు వస్తున్నాయి, దాని మీద ముగ్గురు రైటర్లు ఉంటారు, ఒక మోడరేటర్ ఉంటాడు. ఇందులో మోడరేటర్ భాగం చాలా క్రూషియల్. ప్రతి సెషను 50 నిమిషాలు తప్పి ఉండదు. 50 నిమిషాల్లో మోడరేటర్ వాళ్ళ నుంచి రాబట్టుకోవాల్సిందే. సో కాబట్టి 50 నిమిషాలు క్రూషియల్. 50 నిమిషాలు దాటి ఒక నిమిషం అటు ఇటు తప్పించి we don't allow, అంటే the format will not allow them to talk much. So దానివల్ల ఈ దీంట్లో దట్ ఖచ్చితంగా మా వాళ్ళు ఎక్స్ట్రాక్ట్ చేయాల్సిందే. అయితే number of writers, number of participants that ఉండడం వల్ల మెజారిటీ రైటర్స్కి ఇంటరాక్ట్ అవ్వడానికి ఈజీ అవుతుంది. అన్లైక్ ఉపన్యాసాలాగా. ఉపన్యాసాలు వచ్చినప్పుడు కూడా మీకు ఏమవుతుందంటే ఒక రైటర్ మాట్లాడదలుచుకుంటే మరీ 15 నిమిషాలు 10 నిమిషాలు అన్నా 10 నుంచి 20, 25 నిమిషాలు వెళ్ళిపోయేది ఉంటుంది. ప్రజలకి వాళ్ళందరినీ ఆ రచయిత పాఠకులు వాళ్ళు ఒక్కడనే వినేది ఉంటుంది. అది ఇంకోటి అంటే దీన్ని ఆ వినడం ఒకటే పాయింట్ కాదు. ఇక్కడ ఆ రచయితలు అక్కడ తిరుగుతూ ఉంటారు, ఈ 50 మంది రచయితలు అక్కడ తిరుగుతూ ఉంటారు. ఉపన్యాసం ఇచ్చి స్టేజ్ మీద ఉండే విషయం కాదు కాబట్టి తిరుగుతూ ఉంటారు. ఆ తిరగడంలో పాఠకులు కూడా వాళ్ళతో ఇన్వాల్వ్ అవుతారు, మీరు ఏం రాసావు భాష. ఇది కాకుండా ఈ రెండు సెషన్లే కాకుండా 14 మంది 14 దట్ పుస్తకావిష్కరణలు ఉన్నాయి, 14 మంది రైటర్లతో ముఖాముఖి ఉన్నాయి. వాడు కూర్చున్న అరగంటలో, ఇవన్నీ అరగంట అరగంటే ఉంటాయి, అరగంటలో వాడు ఏం రాస్తున్నావు, ఏం చేస్తున్నావు, వాసన ఇలాగ అలాగని చెప్పి చాలామంది పాఠకులకు రచయితల దగ్గరికి వెళ్ళాలి, వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో తెలుసుకోవాలని ఉత్సాహం ఉంటుంది. ఇక్కడ ఈ ఫార్మేట్లో మీకు అన్నీ ఫిట్ అవుతాయి. వాడు రచయితలతో మాట్లాడచ్చు, వాడు ఏం చేస్తున్నాడు, బుక్ సైనింగ్ తీసుకోవచ్చు, లేకపోతే మీరు ఇలా ఎందుకు రాస్తున్నారు అలా ఎందుకు రాయకూడదని ఇంటరాక్ట్ అవ్వచ్చు. మనం ఈ సెషన్స్ అన్ని జరుగుతుంటే వాళ్ళు పక్కకి వెళ్ళి పిచ్చాపాటి మాట్లాడుకోవచ్చు, ఏంటి సార్ అది ఎలా ఉంది ఇలా అని మాట్లాడుకోవచ్చు. So it's a festival atmosphere create చేయడమే దీని బాధ్యత, అంతే తప్పించి కూలంకషంగా దీని మీద చర్చలు, రోజుల తరబడి చర్చలు అలాంటిది ఏం లేదు.
ఇంకొకటి, ఫర్ ఎగ్జాంపుల్ అందరూ Telugu Writers అయితే that's different thing. ఇక్కడ మీకు తమిళ్ కానీ మిగిలిన రైటర్స్ వస్తున్నప్పుడు మన వాళ్ళలో మీరు బుక్స్ పబ్లిష్ చేస్తున్నారు కాబట్టి హైదరాబాద్ ఈ రీజన్ తీసేద్దాం, రెండు తెలుగు స్టేట్స్ అన్నారు కాబట్టి అనువాద సాహిత్యాన్ని చదివే పాఠకులు కూడా అదే స్థాయిలో ఉండి అంతే క్రేజ్ అంతే ఆదరణ చూపించే స్టేజ్ ఇప్పుడు ఉందంటున్నారా, లేకపోతే ఇండిపెండెంట్ రైటర్స్ రాసినవి చదువుతున్నారా Telugu Writers రాసినవి?
లేదు, మీకు ఆ స్టేజ్ ఉంది. ఇప్పుడు వసుధేంద్ర ఉన్నారనుకోండి, వసుధేంద్ర హైదరాబాద్ వస్తే వసుధేంద్రకి మొత్తం రెండు తెలుగు రాష్ట్రాల్లో విపరీతమైన అభిమానం ఉంది. అలాగే మీరు మొన్న చూస్తుంటే లామకాన్కి పెరుమాళ్ మురుగన్ వచ్చాడు. పెరుమాళ్ మురుగన్ తన పుస్తకం కోసం అమ్మ అనుకుంటా, ఆ పుస్తకం ఆవిష్కరణ కోసం వచ్చాడు. అతను వచ్చినప్పుడు మీరు మొత్తం హాల్ నిండిపోయి, హాల్ నిండిపోయి కాకుండా అతను విపరీతంగా ప్రశ్నలు అతనితో ఇంటరాక్ట్ అవుదాని ఉన్నారు. సో వీళ్ళకి కాలేదు. దీంట్లో షీలాటామి ఒకటి, ఆవిడ పుస్తకం అయితే మేము ట్రై చేస్తున్నాం తేవడానికి, ఆవిడ ఒక్క ఆవిడే కొత్త ఆవిడ. సో రిమైనింగ్ అందరూ కూడా ఆల్మోస్ట్ that పాఠకులకు పరిచయం ఉన్న వాళ్ళే. సో కన్నడ, తమిళ నుంచి ప్రాబ్లం ఏం లేదు. తెలుగు నుంచి రాజయ్య గారు వస్తున్నారు కాబట్టి రాజయ్య గారు ఆల్రెడీ తెలుగు నుంచే తీసుకున్నాం. ఒక్క తమిళ మలయాళ రచయిత తప్పించి రిమైనింగ్ అందరికీ కూడా తెలుగు రాష్ట్రాల్లో మిగతా వాళ్ళలాగే చాలా that popularity ఉన్న వాళ్ళు ఇన్వాల్వ్ అవుతున్న వాళ్ళు అనమాట. సో కాబట్టి అలాంటి ప్రాబ్లం ఏం రాదు తెలుగు నుంచి. అది
ఓకే. మీరు ఈ ఐడియా ఫస్ట్ కన్సీవ్ చేసినప్పటి నుంచి, అంటే 6 months పట్టింది అన్నారు కాబట్టి మీరు ఫేస్ చేసిన డిఫికల్టీస్ ఏంటి? ఏవో ఒక ఛాలెంజెస్ తప్పకుండా ఉంటాయి కదా, ఒక ఎలా ఓవర్కమ్ అయ్యి 6 monthsలో?
సార్ ఏవో ఒక ఛాలెంజ్లు కాదు, అసలు మేజర్ ఛాలెంజ్ డబ్బులు అవుతాయి.
అదే సాహిత్యంలో ఎవరు కూడా.
ఇదే ఎగ్జాక్ట్లీ చాలా 12 లక్షలు ఖర్చు అవుతుంది దీనికి.
ఓకే.
అసలు ఒక పబ్లిషర్గా నాకు 12 లక్షలు అంటే చాలా ఎక్కువ. అంటే పైగా మేము బడ్డింగ్ రచే పబ్లిషర్స్, అంటే స్టిల్ బడ్డింగ్ ఏందని చెప్తున్నాం అంటే అన్లైక్ విశాలాంధ్ర లాగో లేకపోతే ఎమెస్కో లాగో పేర్లు తీసుకుంటే నాకు లేదు కానీ, లేకపోతే ఇంకొక నవ తెలంగాణ లాగో మాకు ఫండ్స్ ఎక్కువ ఉండవు దీని. సో కాబట్టి ఇక్కడి నుంచి ఉన్న ఫండ్స్ అసలు ఫండ్స్ ఎక్కడి నుంచి తీసుకురావాలి? So that is a major concern what you have. అది ఇంపార్టెంట్. అది 15 లక్షలు తీసుకురావడం అంటే మనం ఎంతవరకు తీసుకురాగలం అనేది పాయింట్. అది తెచ్చిన తర్వాత మాత్రమే మనం అనుకుని ఇవన్నీ అవుతాయి. దీంట్లో ఫస్ట్ మాకు that major support ఎక్కడి నుంచి వచ్చిందంటే డాక్టర్ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ నుంచి వచ్చింది. వాడుకోండి మా ఫెసిలిటీస్ ఉన్నాయి. వెళ్ళి చూస్తే అద్భుతమైన ఫెసిలిటీస్, అక్కడ మామూలు ఫెసిలిటీస్ కాదు. వాళ్ళ హాల్స్ కానీ, వాళ్ళ ఇది కానీ, వాళ్ళ మన రూమ్స్ కానీ, 3 సూట్ రూమ్స్, 8 మామూలు రూమ్స్, ఒక డార్మెటరీ, దీనిట్లో. సో మాకేంటంటే 50% ఇది మా బాధ్యత. అంటే అమ్మయ్య లేకపోతే ఎక్కడికి వెళ్ళాలి, ఏ హోటల్కి వెళ్ళాలి, ఎవరిని మాట్లాడుకోవాలి, పైగా సిటీ మధ్యలో మీకు ఇది దొరకడం అంటే చాలా కష్టమైన విషయం. అవన్నీ దొరికాయి. రెండోది ఏంటి, ఇది ఒక ఏడాదితోనే అయిపోయిన పాయింట్ కాకుండా 3 years మేము తీసుకుంటున్నాం Ambedkar university. So that spirit continues for another 3 years అనేది. సరే నెక్స్ట్ ఇయర్ ఎలా అవుతుంది, ఎంత ఖర్చు పెడతాం, ఇదేంటి అనేది పక్కన పెట్టినట్టయితే 3 years మనం అంబేద్కర్ యూనివర్సిటీలో చేస్తున్నాం అనేది మాకు వచ్చేసరికి that's a major relief. ఆ తర్వాత ఎక్కడితో అయిపోలేదు, దానికి 2 లక్షలు తగ్గింది. మరి రిమైనింగ్ సంగతి ఏంటి అనే పాయింట్ వచ్చినప్పుడు మాకు తెలిసినటువంటి కార్పొరేట్స్ని వాళ్ళని ప్రెస్ని అడగకుండా కొంచెం చెక్ రాయండి అంటే రాశారు, అలా 4-5 రాశారు. దాంతో సగం ఫండ్ మేము రీచ్ చేయగలిగాం. సో రిమైనింగ్ అన్నీ కూడా ఆ తర్వాత ఇంకా కావాలి, టైటిల్ పార్ట్నర్ కావాలి అన్నప్పుడు రూట్స్ నుంచి పడాల గారు చాలా అదే అంటే మోహన్ గారు ఇమ్మీడియట్ కాకపోయినా నేను వరుసలో ఇస్తాను నేను, కానీ మీకు టైటిల్ స్పాన్సర్ నన్ను తీసుకెళ్తే బాగుంటుందంటే that's a major decision. Padala గారు అంటే వాడు సాహిత్యం తెలుసు ఆయనకి, is a corporate ఎంటిటీకి రిప్రజెంటేటివ్ ఆయన.
సో రూట్స్ లాంటి ఆర్గనైజేషన్ వాళ్ళు రన్ చేస్తున్నారు. So that's going to be another major thing. అంటే ఇలాంటి ఆర్గనైజ్ చేస్తున్నప్పుడు మనకు సపోర్ట్ చెప్పాలంటే కార్పొరేట్ సపోర్ట్ ఉంది అని చెప్పుకోవడం వెరీ ఇంపార్టెంట్. సో మిగతా వాళ్ళు కూడా దానికి ఏదో జరుగుతుంది అనేటువంటి ఫీల్ వస్తుంది. So that way you are very this remaining చిన్న చిత్తగా we are asking all the people, okay 10,000 ఇవ్వండి, ఇంకోటి ఇవ్వండి అని అడుగుతున్నాం. More or less we are through. దీనికి తెలంగాణ గవర్నమెంట్ కూడా సపోర్ట్ అడుగుతున్నాం. I think it's a very positive now. I think వాళ్ళు కూడా కొంత ఎంతో కొంత సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాం, రావచ్చు వాళ్ళ రేపట్లో. సో జయేష్ రంజన్ గారు వెరీ పాజిటివ్గా డే వన్నే అప్లికేషన్స్ నుండి మా మినిస్ట్రీ దీనికి సపోర్ట్ చేస్తుంది ఇలాంటి యాక్టివిటీస్కి, చూద్దాం ఎంతవరకు వర్కౌట్ అవుతుందని చెప్పి ఆ రోజే ఫైల్ పెట్టారు. సో కాబట్టి ఎండ్ ఆఫ్ the day చాలా బ్యూరోక్రటిక్ ఉంటాయి కాబట్టి maybe 1-2 days here and there we are expecting some support. So ఈ సపోర్ట్లన్నీ రావడం వల్ల మాకు ఇనిషియల్గా బాగా టెన్షన్ ఉంది, ఏమవుతుంది ఏమవుతుంది అన్నా సరే నేను I been cautioning my people that boss వెళ్ళిపోకండి వెళ్ళిపోకండి, మీరు కొంచెం ఆగండి, ఎందుకంటే because డబ్బులు end of the day point వచ్చినప్పుడు ఫైనల్గా we are through now that. Maybe ఇమీడియట్గా రాకపోయినా ఒక నాలుగు అటు ఇటులో. So that is very important. So we are now
ఇంకోటి చెప్పండి, మిగిలిన పబ్లిషింగ్ హౌసెస్కి మీకున్న తేడా అంటే you're moving in corporate style.
yeah
So Chaya resource సెంటర్కి అన్నది కార్పొరేటా, లేకపోతే ఛాయా పబ్లిషింగ్ హౌస్ అన్నది ఈ కార్పొరేట్ స్ట్రక్చర్ని మీరు రెండిట్లో దేంతో కోఆర్డినేట్ చేస్తున్నారు? Resources centre, Chaya publishing house రెండు ఉన్నాయి కదా.
Chaya publishing house is the corporate entity, Chaya resource centre కూడా కార్పొరేట్ ఎంటిటీ, కానీ అది సెక్షన్ 80 కింద company. You want to do not only publishing side, you want to do lot of other things like రేపు పొద్దున్న ఎడ్యుకేషన్ సైడ్ కానీ ఇంకేది ఇతరత్ర కూడా అది ఒక చారిటీ ఆర్గనైజేషన్ కిందే పెట్టాం. అయితే దాన్ని కార్పొరేట్ కింద రిజిస్టర్ చేసాం, సెక్షన్ 8 కంపెనీ అంటాం, దాని కింద రిజిస్టర్ చేసాం. ఇప్పుడు ఈ ఉత్సవం దాని కింద జరుగుతుంది. కారణం ఏంటంటే ఛాయా పబ్లిషింగ్ హౌస్ అనేది వన్ ఆర్మ్ ఆఫ్ the అంటే our this thing. ఈ మిగతా మాతో పాటు మిగతా పబ్లిషర్లు ఒక ఆల్మోస్ట్ 10 మంది పబ్లిషర్లు they are ready to support us. Maybe కాకపోతే ఎవరికి ప్రతి వాళ్ళ వాళ్ళ ఫైనాన్షియల్ కన్సర్న్ ఉంటాయి కాబట్టి ఒక విధంగా ఈ 10 మంది కూడా వచ్చి వాళ్ళ పుస్తకాలు ఎగ్జిబిట్ చేస్తారు. వాళ్ళ పుస్తకాలు ఎగ్జిబిట్ చేయడం, వాళ్ళు మాకు that moral support ఇవన్నీ ఉన్నాయి. సో దానివల్ల ఏమవుతుందంటే we are not alone doing this kind of things, we are collective. Maybe పెద్ద పెద్ద పబ్లిషింగ్ హౌసెస్ రావచ్చు రాకపోవచ్చు, దాని గురించి మేము పట్టించుకోలేదు. ఈ చిన్న పబ్లిషింగ్ హౌసెస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా మాతో ఉన్నారు. సో కాబట్టి ఛాయా that literature festival, Chaya publishing అంటే పుస్తక ఉత్సవాన్ని మా అనుకోను నేను. ఇది it's a collective Telugu literature సంబంధించిన విషయం అది.
ఓకే,
సో ఇది ఓన్లీ not only publishing. అదే అడిగితే ఎవరో అడుగుతున్నారు మీ పుస్తక దట్ మీరు మీ రచయితలు తక్కువ మంది ఉన్నారని దీంట్లోనూ వాళ్ళు ఎవరు లేరేంటి అంటే చాలా తక్కువ మంది ఉంటారు. అంటే it's not it's a collective thing, మాది ఒక్కడిది కాదు, it's a collective Telugu literature సంబంధించిన విషయమే తప్పించి ఛాయకు సంబంధించిన విషయం కాదు. ఛాయ ఇనిషియేటివ్ తీసుకుంది, Chaya gathering all the things, that's only thing.
ఇంకోటి చెప్పండి మోహన్ గారు, యూజువల్గా లిటరేచర్ అంటే ఎవరికైనా ఉండేటువంటి ఇంప్రెషన్ ఏంటంటే ప్యాషన్తో చేస్తారు, దానికి ఒక కార్పొరేట్ స్ట్రక్చర్ కానీ కార్పొరేట్ ఎంకరేజ్ చేస్తుంది అన్న నోషన్ కూడా ఉండదు. It's not something very profitable కాదు కాబట్టి మోస్ట్లీ. సో మీరు దీన్ని కార్పొరేట్ స్ట్రక్చర్కి ఎందుకు తీసుకురావాలనుకున్నారు?
కార్పొరేట్ అంటే ఇది కార్పొరేట్ స్ట్రక్చర్ ఎందుకు అనుకున్నాం అంటే ఇది ప్రాఫిటబుల్ కాదు అన్నది మిస్కాన్సెప్ట్. అంటే మిగతా మనకి మీరు మలయాళంలో డీసీ తీసుకున్నా సరే, దట్ తమిళ్లో కలచోడు లాంటివి ఆర్గనైజ్ తీసుకున్నా సరే, even Kannada also they are making profits, huge profits. ఈ ఏడాది
So publishing houses most profitable అంటారా?
It depends on the readers, depends on the readers.
అదే.
Me readers ఎక్కువ ఉంటే ఖచ్చితంగా ప్రాఫిటబుల్లే. ఇప్పుడు ఈ ఏడాది కేరళ that literature ఫెస్టివల్కి వాళ్ళు ఖర్చు పెడుతున్న budget, estimate budget is 8 crores. Footfall is expected more than that 50 lakhs, something like that. So కాబట్టి ఇది కాదని ఎలా అంటారు, ఇది ప్రాఫిటబుల్ కాదని? కార్పొరేట్ స్ట్రక్చర్గా తీసుకురావాలి. కార్పొరేట్ స్ట్రక్చర్గా తీసుకొచ్చినప్పుడు మీకు ఏమవుతుందంటే మీకు లాంగ్ రన్లో మీకు ఏమైనా దానికి కావాల్సినటువంటి చేంజెస్ కానీ మార్పులు వచ్చినప్పుడు, అంటే డిజిటలైజేషను లేకపోతే ఆడియో బుక్స్ లేకపోతే ఇంకోటి ఏవో యాడ్ చేయాల్సి వచ్చినప్పుడు మీరు మొహమాటం లేకుండా దాన్ని యాడ్ చేయొచ్చు. ఇదే ఒక మన ఏటీజీ కింద లేకపోతే ఒక సొసైటీ కింద పెట్టారనుకోండి, మీరు అలాంటి చొరవ తీసుకునే అవకాశం తక్కువ ఉంటుంది. ఓకే బాస్, నాకు కొంత స్టేక్ అమ్మేస్తాను, you come with the thing. Otherwise I can also associate with some other Tamil, కన్నడలో నేను కూడా వెళ్ళొచ్చు పబ్లిషింగ్కి, నేను కూడా వాళ్ళతో అసోసియేట్ అవ్వచ్చు. అవ్వడం ద్వారా we can make it's a corporate is more profitable, more viable. మీరు అలా కాకుండా ఒక గిరి గీసుకుని నేను ఏదో కొన్ని పుస్తకాలు వేసుకుని అక్కడే ఉంటాను అన్నప్పుడు ఏది వైబుల్ కాదు. See, world is changing a lot. Changing world ద్వారా మీరు you can do lot of things. మీరు ఆలోచించడంలోనే తేడా ఉంటుంది.
Okay, one last question Mohan గారు.
So that's it.
ఒకటి, దీన్ని ఎలా రిజిస్టర్ చేసుకోవాలి దీని గురించి చెప్పండి. ఇంకొకటి, మీరు గవర్నమెంట్ కూడా పాజిటివ్ నోట్లో ఉందంటున్నారు కాబట్టి లిటరేచర్ విషయంలో పాఠకులను ఎక్కువ పెంచదిస్తూ ప్రభుత్వం కూడా ఏమైనా మెజర్స్ తీసుకుంటే బాగుంటుందని సజెస్ట్ చేస్తారా? అండ్ రిజిస్ట్రేషన్, రెండింటికి ఆన్సర్ చేయండి.
సో అంటే మొదటిది రిజిస్ట్రేషన్ అనేసరికి దీంట్లో ఏంటంటే రిజిస్ట్రేషన్ ఒకటి పెట్టాము. మీరు that QR code ఉంది, క్యూఆర్ కోడ్లో రిజిస్ట్రేషన్ చేసుకుంటే registration is not a compulsory. అంటే అప్పుడు ఆ రోజు వచ్చిన వాళ్ళు కూడా రిజిస్టర్ చేసుకుని వాళ్ళని డీటెయిల్స్ తీసుకుని వెళ్తాం. ఒక డెలిగేట్ కోడ్ లాంటిది మన that card లాంటిది ఇస్తాం. అది ఈ రిజిస్ట్రేషన్ ఎందుకు ఇంపార్టెంట్, ఎవరు వస్తున్నారు, ఫుట్ఫాల్ ఎంత ఉంటుంది, వీళ్ళు మళ్ళీ రేపు పొద్దున మళ్ళీ ఇలాంటి ఉత్సవాలు జరిగినప్పుడు వీళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం అనేది దానికోసం రిజిస్ట్రేషన్ తీసుకుంటున్నాం. రెండోది, మీరు అడిగిన రెండో క్వశ్చన్కి గవర్నమెంట్ కూడా పాజిటివ్గా ఉంది తీసుకోవాలంటే మనం ఒక్క విషయం ఆలోచించాలండి, ఇది ఓవరాల్గా this should be part of the literature exactly ఓవరాల్గా should be part of that me literature సంబంధించింది.
అదే literature అంటున్నాను, లిటరేచర్ కానీ బుక్స్ reading కానీ ఓవరాల్గా.
అంటే గవర్నమెంట్లో ఉన్నటువంటి పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ అభిప్రాయం ఉండాలి. ఉన్నప్పుడు మాత్రం ఇది మూవ్ అవుతుంది. ఇంకోటి అంటే గవర్నమెంట్ అనేసరికి లాట్ ఆఫ్ బ్యూరోక్రటిక్ థింగ్స్ ఉంటాయి, లాట్ ఆఫ్ బ్యూరోక్రటిక్. ఆ బ్యూరోక్రటిక్ థింగ్స్ మనం దట్ దాటుకుని లిటరేచర్ వైపు రావాలి అంటే ఏమో తెలియదు. అంటే కన్సర్న్ మినిస్ట్రీ వీళ్ళు ఏవే అది మనం చేయడం. ఇప్పుడంటే మినిస్ట్రీ ఒక ఆయన ఉన్నారు, that minister ఎవరైతే ఉన్నారో ఆయన కొంచెం వెరీ పాజిటివ్ తెలుసు అని అంటున్నారు. అలాగే అవతల రాష్ట్రానికి వెళ్తే దట్ పవన్ కళ్యాణ్ కూడా పుస్తకాలు చదివాడు అని అంటే కొంచెం నాలెడ్జ్ ఉంది, కనీసం విషయం తెలిస్తే అర్థమవుతుందని ఉంది. సో ఇలాంటి పాజిటివ్ అట్మాస్ఫియర్ ఉన్నప్పుడు వీళ్ళు ఎదరికి తీసుకెళ్ళగలరు. అంటే ఇంకోటి ఏంటి, ఒక మినిస్టర్ ఉన్నా లేకపోయినా వెళ్ళిపోదట, ఆ సిస్టమ్ జరిగేటువంటి వ్యవస్థ ఉండాలి. ఆ వ్యవస్థ ఉన్నప్పుడు ఎదరికి వెళ్తుంది. అలా వస్తుందా రాదా అనేది నేను చెప్పలేను. బట్ ఇండివిజువల్స్గా మనం అంటే సారీ ప్రైవేట్గా మనం చేయగలిగినంతకాలం చేయిస్తే బాగానే ఉంటుంది. మనం చేసామనుకోండి ఖచ్చితంగా వాళ్ళకి ఎట్టినాడు ఇదే సక్సెస్ అయ్యి 2-3 ఏళ్ళు అనుకోండి, గవర్నమెంట్ ఏదో జరుగుతుంది ఏం జరుగుతుంది అనేటువంటి ఆలోచన వాళ్ళకే వస్తుంది. అరే మనం కూడా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు హైదరాబాద్ లిటరేచర్ ఫెస్టివల్ జరుగుతుంది, people are involving, IAS level నుంచి అందరూ కూడా ఏంటో జరుగుతుందనే పాయింట్. ఓన్లీ హైదరాబాద్ లిటరేచర్ ఫెస్టివల్లో మా కంప్లైంట్ ఏంటంటే తెలుగు అస్సలు ప్రాధాన్యత ఉండదండి, హైదరాబాద్లో జరుగుతూనే ఉండదనే పాయింట్. సో అదర్వైజ్ అది సక్సెస్ఫుల్గానే జరుగుతుంది కదా. ఇంకోటి, మీరు అలా జరుగుతున్నప్పుడు ప్రైవేట్ ఆర్గనైజేషన్ కూడా వస్తాయి. ఒకసారి ప్రైవేట్ ఆర్గనైజేషన్ కార్పొరేట్స్ ఉన్నారనుకోండి, వాళ్ళు పార్టిసిపేట్ చేసినప్పుడు గవర్నమెంట్ కూడా ఏదో జరుగుతున్న పాటలు ఖచ్చితంగా వస్తుంది. సో మన సైడ్ నుంచి కొంచెం ఇనిషియేటివ్ తీసుకుందాం, గవర్నమెంట్ చేసుకోవాలా చేయదా అనేది వాళ్ళు డిసైడ్ చేసుకుంటారు. That's how it is.
Okay, thank you Mohan గారు. సో ఇది ఈరోజు మోహన్ గారిని అడిగి మనం మొత్తం తెలుగు లిటరేచర్ ఫెస్టివల్ గురించి తెలుసుకుందాం. అయితే తెలుగు పాఠకులకి ఒకేసారి దక్షిణ భారత రచయితల్ని కలిసే అవకాశం, అలాగే వాళ్ళతో అర్థవంతమైన చర్చలు. ఎందుకంటే చాలా సమావేశాల్లో మనం వాళ్ళ స్పీచ్లు ఇవ్వడం వినడమే తప్ప వాళ్ళతో ఇంటరాక్ట్ అయ్యి కొంత క్లోజ్గా మూవ్ అయ్యే అవకాశం ఉండదు. అది చాలామంది బుక్స్ చదివే వాళ్ళకి చాలా మోస్ట్ మెమరబుల్ మూమెంట్స్. పాఠకులకు అవే లైఫ్లో ఎప్పుడైనా సరే తలుచుకోవాలంటే. సో ఇప్పటికే బుక్ బ్రహ్మ తీసుకొస్తున్నటువంటి ఆ మెమరీస్, ఆ రీకలెక్షన్, ఆ బాండింగ్ని తెలుగులో ఛాయా రిసోర్సెస్ సెంటర్ కూడా తీసుకురాబోతుంది. కాబట్టి ఈ ప్రయత్నం విజయవంతం వాళ్ళు మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you Mohan గారు.
Thank you Rachana, thank you very much for this initiative. Thank you very much.